నమస్తే and welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే అనుష్క గారి ఘాటి మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఫస్ట్ మూవీ ఏంది అంటే భయ్ సింపుల్గా ఏం లేదు. ఒకప్పుడు సముద్రం వాళ్ళని దాటించేటోళ్ళు, వాళ్ళు అక్కడ నుంచి ఏదో గంజాయి మొక్కలు డ్రగ్స్ అంటారు కదా, ఆ చెట్లని పండించి వీళ్ళని వేరే వాళ్ళని వాడుకొని పంట తల్లిచ్చే ఎట్లయితే ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళలాగా వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటారు అన్నమాట. దాంట్లో వీళ్ళు వీళ్ళకి తెలియకుండా సంథింగ్ కొత్తగా వేరియేషన్ తీసుకొస్తారన్నమాట. వాళ్ళ లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అనే దాని మీద స్టోరీ. సో మెయిన్ లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే మాత్రం అనుష్క గారిది ఎక్కువ స్కోప్ ఉంది. Female actor, female oriented movie లాగానే చూసుకోవచ్చు ఇక్కడ మీరు. అండ్ విక్రమ్ ప్రభు గారిది ఏదైతుందో యాక్టింగ్ ఫస్ట్ హాఫ్ దాకానే ఉంటుంది. మెయిన్ స్కోప్ అంతా అనుష్క గారిది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే భయ్ జగపతి బాబు గారిది క్యారెక్టర్ ఏదైతే ఉందో భయ్, అవసరం ఉన్నప్పుడు అటు అవసరం ఉన్నప్పుడు ఇటు అన్నట్టు షిఫ్ట్ అయ్యే క్యారెక్టర్ని అయితే ఇక్కడ చూపించారు అనమాట. సో స్టోరీ పరంగా చూపించుకున్నా లేకపోతే కథ ప్రకారం చూపించుకున్నా పర్లేదు భయ్, డీసెంటే. అంటే ఎలా అంటే తప్పు ఒకప్పుడు చాలా తప్పులు చేసి ఈమెకు దెబ్బ తాకినప్పుడు ఎలా అయితే ఆ తప్పుని వదిలేయాలన్నట్టు మనిషి మార్పు వస్తుందో ఆ కాన్సెప్ట్ మీద తీసుకొచ్చిన మూవీని. మూవీ పర్లేదు, కానీ ముందే చెప్తాను మోస్ట్లీ ఇది ఏ సర్టిఫికేషన్ మూవీ, పెద్దలకు మాత్రం ఇక్కడ గోరీ సీన్స్ అనేవి నరకడం కానీ తలకాయలు అవి కానీ ఉన్నాయి. సో కాబట్టి పిల్లలకైతే అడ్వైజ్ అయితే చేయను, పెద్దలకైతే చూడమని అయితే అంటాను. అండ్ సెకండ్ థింగ్, నాకు ఇక్కడ విజువల్స్ ఆ లొకేషన్స్ ఉంటాయి కదా, ఆ లొకేషన్స్ అవన్నీ కూడా జర బాగా అనిపించింది. అక్కడక్కడ కొన్ని గ్రీన్ స్క్రీన్ ఉన్నాయి, సో పక్క పెట్టేస్తే మిగతా సెట్స్ కానీ లొకేషన్స్ కానీ బాగున్నాయి. డ్యూరేషన్ తక్కువ ఉంది కాబట్టి పర్లేదు, యాక్సెప్టబుల్. ఫాస్ట్ ఫేజింగ్ అక్కడ కొన్ని సిచ్యువేషన్స్ స్లో ఫేజ్ ఉంటే అక్కడ కొన్ని సిచ్యువేషన్స్లో ఫాస్ట్ ఫేజింగ్ ఉంటుంది కాబట్టి మూవీ కొన్ని సిచ్యువేషన్స్లో ఎంజాయబుల్ అనిపిస్తుంది. ఇవి మంచి విషయాలు అనుకోవచ్చు. కానీ టు డ్రాబ్యాక్స్ గురించి చూసుకుంటే ఎవరైతే మెయిన్ విలన్స్ లాగుంటారో వాళ్ళని అయితే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేరు అనిపించింది నాకైతే. ఇక్కడ మన కొన్ని వెబ్ సిరీస్లో కూడా వచ్చిన యాక్టర్స్ ఉన్న చిన్న చిన్న యాక్టర్స్ విలన్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కొన్ని వెబ్ సిరీస్లో ఉన్నారు అండ్ ఆల్సో కొన్ని మూవీస్లో కూడా ఉన్నారు అనమాట యాక్టింగ్ చేసిన వాళ్ళు. వాళ్ళని ఇలా విలన్ లాగానే చూపించారు అన్నమాట. బాగా అనిపించింది వాళ్ళ రోల్ జర బాగా అనిపించింది. అలాని జస్ట్ ఏంటంటే ఉన్నారు ఉన్నట్టుగానే అనిపించింది తప్పించి పెద్దగా ఏం అనిపించలేదు, ఇంపాక్ట్ఫుల్ అనిపించలేదు అనమాట. ఎందుకంటే విలన్ యొక్క క్యారెక్టర్స్ పెద్దగా లాగా అనిపించింది అనమాట. స్టార్టింగ్లో బాగా చూపిస్తారు, మళ్ళీ మూవీకి వచ్చేసరికి అయితేనేమో కొంచెం ఆక్వర్డ్నెస్ ఫీల్ అయితే తీసుకొచ్చింది అనమాట. సో ఓవరాల్ ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.5 out of 5 ratings ఇస్తున్నాను. ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు అనేసి మీరు అనొచ్చు. యా, ఎందుకు ఇచ్చినానంటే కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాపర్గా అనిపిస్తుంది, స్లోగా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది, కొన్ని సెన్స్ అనిపించవు. అండ్ ఇంకొక సీన్ సిచ్యువేషన్స్లో చూసుకుంటే మాత్రము విలన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రాపర్గా యూటిలైజ్ చేయలేకపోయలే అనిపించింది. అంటే మెయిన్ వీళ్ళిద్దరు అన్నదమ్ములా కాకుండా మెయిన్ ఇంకొక విలన్స్ ఉంటారు, వాళ్ళని ఈవెన్ వాళ్ళని సస్పెన్స్ లాగా చూపించింటే కూడా బాగుండేది. సో ఎండింగ్లో జగపతి బాబు గారిది కొంచెం మిస్టరీ కూడా చూపిస్తారు, అదొకటి జర బాగా అనిపించింది. అండ్ ఓవరాల్గా బాగుంది భయ్ నా ఒపీనియన్లో, చూడొచ్చు. అండ్ ఇది నా ఒపీనియన్ ఆల్సో నా రివ్యూ అనమాట. నచ్చింది మంచిగా అనిపించింది అంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.